జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం. క్రిందటి సంచికలో సరస్వతీదేవికి లీలావతికి జరిగినటువంటి సంభాషణ విన్నాము. సరస్వతీదేవి లీలావతిని, నీవు ధ్యాన ముద్రలో ఏకాగ్రతతో నన్ను ధ్యానం చేయి, నేను నిన్ను సూక్ష్మ శరీరంతో నీ భర్త అయిన పద్ముడు ఎక్కడున్నాడో అక్కడికి తీసుకువెడతాను అని చెప్పడం జరిగింది. వెంటనే లీలావతి అతి శీఘ్రంగా ధ్యాన ముద్రలోకి వెళ్ళిపోయింది. వెంటనే సరస్వతీదేవి లీలావతి మనోమార్గాన పద్ముడు ఉన్నటువంటి ప్రదేశానికి చేరుకున్నారు. లీలావతి సరస్వతీదేవులు ఒక రాజ్యానికి వెళ్ళారు. అక్కడ సింహాసనంపై కూర్చుని రాజ్యపాలన చేస్తున్న ఒక వృద్ధుణ్ణి చూసింది లీలావతి. చాలా ఆశ్చర్యపోయింది. మాత, ఆ సింహాసనంపై కూర్చున్నది నా భర్త పద్ముడిలా ఉన్నారు. పద్ముడిలా ఉండటం ఏంటి? పద్ముడే, అదెలా సాధ్యం? క్షణకాలం క్రితమే రాజుగారి యొక్క పార్థివ దేహం పక్కన నేను కూర్చున్నాను. ఆయన ఇంకా పూల పానుపుపైనే ఉన్నారు. ఆయన అక్కడ ఉండగానే ఇక్కడ మరుజన్మ ఎత్తి రాజ్యపాలన చేయటము, వృద్ధాప్యం రావటము క్షణంలో ఎలా జరుగుతుంది? అసలు జన్మ ఎలా సంభవము? నేను నమ్మలేకపోతున్నాను అంటూ చెప్పడం జరిగింది. అందుకు సరస్వతీదేవి, నమ్మలేకుండా ఉన్నావా? పద, ఇంకొక చోటుకి తీసుకెడతాను అంటూ తక్షణమే ఎక్స్టర్నల్ ట్రావెల్ ద్వారా మరొక ప్రదేశానికి తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు మీ పూర్వజన్మ గురించి తెలుసుకో. మీరు ఉభయులు కూడా పూర్వజన్మలో అరుంధతి వశిష్ఠుల పేర్లు గల బ్రాహ్మణ దంపతులుగా నివసించారు. ఒకనాడు ఆ రాజ్యాధిపతి అంగరంగ వైభవంగా ఊరేగుతూ ఉంటే చూసి మనకి కూడా అట్టి రాజ్యాధికారము భోగభాగ్యాలు కావాలని మనసు పట్టము. తర్వాత అదే కోరిక బలమైపోయి ధ్యాసలో ఉండి చిక్కి శల్యం అయిపోయి సరిగ్గా 7 రోజుల క్రితమే ఇద్దరూ కూడా శరీర విసర్జన చేసేశారు. ఎప్పుడైతే సరస్వతీ మాత ఆ మాట చెప్పిందో లీలావతి మళ్ళీ నమ్మలేదు. మాత, మీరు చెప్పేది నేను నమ్మను. 7 రోజుల క్రితం మేము పోయామా? అదెలా సంభవం? మేము చాలా ఏండ్ల క్రితమే పుట్టాము. మా ఇద్దరికీ వివాహమైంది. మాకు పెక్కుమంది సంతానం ఉన్నారు. మేము ఇప్పుడు వృద్ధులం కూడా అయ్యాము. మీరు చెప్తే, మీరు చూస్తే 7 రోజుల క్రితం వరకు మేము ఇక్కడ అరుంధతి వశిష్ఠులని బ్రాహ్మణ దంపతులుగా ఉన్నాము. 7 రోజుల క్రితమే పోయామని చెప్తున్నారు. అదెలా సాధ్యము? ఇది కూడా నేను నమ్మలేకపోతున్నాను అంటూ పలికింది. అందుకు సరస్వతీదేవి లీలావతిని, లీలా, మరి ఒక చోటికి వెళదాం పద అంటూ
సూక్ష్మ రూపంలో మరో చోటకు తీసుకువెళ్ళటం జరిగింది.
అక్కడ నవయవ్వనంలో మహాసౌందర్యంతో వెలిగిపోతున్నటువంటి పద్ముని చూసింది. ఇలా దిగ్భ్రాంతి చెందింది. అమ్మా, ఏమిటి వింత?
క్షణాల క్రితమే నా భర్త పద్మలు మరణించారు.
మరణించారు. మీరు చెప్పినట్లుగానే ఆయన పార్థివ దేహాన్ని పువ్వులతో కప్పిపెట్టి ఉంచొచ్చాను. ఆయన ఇంకా అలాగే ఉన్నారు. ఆయనకి నేను ఏ ఉత్తర క్రియలు కూడా సలపలేదు. ఆయన పోయినట్లు కూడా ఎవరికీ నేను చెప్పలేదు. కానీ అంతలోనే మీరు ఒక వృద్ధుడైనటువంటి పద్మని చూపించారు. పైగా మరొక చోటకు తీసుకువెళ్ళి
పూర్వజన్మలో మేము బ్రాహ్మణ దంపతులమని, వారు 7 రోజుల క్రితమే పోయారు అని చెప్తున్నారు.
అది ఎంతో ఆశ్చర్యం వేసింది అనుకుంటుంటే ఇప్పుడు నవ యవ్వనంలో ఉన్నటువంటి పద్ముణ్ణి చూపించారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. దిగ్భ్రాంతినవుతున్నాను. ఏమిటి ఈ వింత తల్లి? ఎవరు నా భర్త? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని లీలావతి అడిగింది. అందుకు సరస్వతీదేవి, లీలా, ఇందులో ఎవరు నీ భర్త? ఏ భర్త కోసం ఏడుస్తున్నావు? ఏ భర్తని తీసుకొచ్చి ఇమ్మంటావు? ఆ విధంగా సరస్వతీదేవి మాట్లాడుతూ ఉంటే లీల గమ్మున అలా చూస్తూ ఉండిపోయింది. అప్పుడు సరస్వతీదేవి, లీల, భూలోకమున కాలగతికి మాకు పోలికే ఉండదు. అదేవిధంగా మరణం ఆపటానికి కూడా ఎవ్వరికీ సాధ్యం కాదు.
ముందుగా సర్వశక్తివంతుడైన బ్రహ్మము గురించి తెలుసుకో. అక్కడి స్థితిగతులు వేరుగా ఉంటాయి.
కర్మానుసారంగా జన్మలు, దాని పర్యవసానంగా ఫలాలు లభిస్తూ ఉంటాయి. ఎవరు ఎవరికి శాశ్వతము కాదు. అంతా కూడా మనఃకల్పితము. కనుక ఇప్పటికైనా మోహం వీడి నిజము తెలుసుకుని ఆత్మజ్ఞానాన్ని పొందు, నిత్యమైన ఆనందాన్ని పొందగలుగుతావు అని ఉపదేశించి అంతర్ధానమైంది. చూశారా ఎంతటి వింతో! లీలావతి తన భర్త ప్రాణం పోకూడదని ఎంతో కఠోరమైన తపస్సు చేసింది. చివరికి ప్రాణం పోనే పోయింది. ఇప్పుడు సరస్వతీదేవి తీసుకువెళ్ళి అంతా చిమిస్తూ చెబుతుంటే క్షణక్షణానికి మన జన్మలు మారిపోతూ ఉంటాయట. మనం 100 ఏళ్ళు బతికామా, 70 ఏళ్ళు బతికామా, 10 ఏళ్ళు బతికామా, 2 ఏళ్ళు బతికామా అనుకుంటూ ఉంటాం. మన జీవితకాలం అసలు లెక్కే లేదు. క్షణమాత్రంలో మన జీవితాలు మారుతూ ఉన్నాయట.
ఈ విషయాన్ని సరస్వతీదేవి లీలావతికి చెప్పి
ఆమె మనసును ఊరటించి ఆత్మజ్ఞానం వైపు మళ్లించింది. చూసారా ఎంత అద్భుతమైనటువంటి కథ. తెలుసో తెలియకో మనం ఎన్నో విధాలుగా, అంటే పరిపరి విధాలుగా బాధపడుతూ ఉంటాం జరిగిన సంఘటనలను చూసి. కాలం బతికాం, ఎంతకాలం బతికాం అంటున్నాం. భగవంతుని దృష్టిలో మనం క్షణం మాత్రమే బతికాం. ఇలా ఉపదేశించి ఆమె అంతర్ధానమైంది. రామ, ఈ విశేష విషయాఖ్యానం వలన నీ మనసు నిండిన మమకారాలు తప్పక తొలగుతాయని నా ఉద్దేశం. కాబట్టి క్షణభంగరమైనటువంటిది ఈ జీవితము అని అర్థం చేసుకో.
అది కాకుండా నీకు ఇప్పుడు మరొక ఆఖ్యానం అంటే మరొక కథ చెబుతాను, సావధానుడివై ఆలకించు. నీ మనసు ఇంకా తృప్తిగా సెద తీరుతుంది అంటూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తి మరొక కథలోకి అడుగు పెడుతున్నారు. వచ్చే సంచికలో ఆ కథను కూడా విందాం. అలా అద్భుతమైనటువంటి పరమాత్మ జ్ఞానాన్ని తెలిపేటువంటి బోధనలు ఇవన్నీ కూడా మనకి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.